మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వెంకటాచలంలో వైసీపీ కార్యాలయాన్ని ఓపెన్ చేసేదానికి మరియు పదిహేడు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో ఏర్పాటు చేసేదానికి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంలో వెంకటాచలంలో పర్యటించడం జరిగింది. ఆయన పర్యటించిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలుగుదేశం పార్టీ వారు సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చారు, అది ఏది కూడా ప్రజలకి అందలేదు అని చెప్పాడు. ఇది చాలా శోచనీయం. ఆయన అబద్ధాలు ఆయన నోటికుండా ఎట్లొస్తాయంటే అసలు ప్రజలు ప్రజలకి ఏం తెలియదు, ఈయనే ఒక పెద్ద గౌతమ బుద్ధుడి మాదిరిగా ఏం చెప్పినట్టు ఏంటారు అనుకుంటాడు. సూపర్ సిక్స్లో ఇప్పటికే మొట్టమొదట మొత్తం మొట్టమొదట పథకం కింద నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఏదైతే ఎన్నికల వాగ్దానంలో చేశారో అది మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టి వెనక మూడు నెలలతో కూడా కలిపి ఒకటే షాట్తో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది చూశాడో లేదో ప్రజలు చెప్పుకుంటే విన్నాడో లేదో తెలియదు. రెండోది, గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే నాలుగు సిలిండర్లు ప్రజలకు అందజేయడం జరిగింది. మూడోది, ఉచిత బస్సు కార్యక్రమం ఏదైతే స్త్రీలకు చెప్పారో అది తక్షణం అమలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఏదైతే చెప్పారో అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అమలు చేయడం జరిగింది. నాలుగోది యూరియా అని చెప్పి ఇంకా రెండు కార్యక్రమాలు అయితే ఇంకా కొనసాగల. నిరుద్యోగ భృతి ఒకటి, ఆడబిడ్డ నిధి ఒకటి. ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ చాలా లోటు బడ్జెట్తో మీరంతా ఉండింది, అరిటాకు నాకినట్టు నాకేసిపోయినారు, ఏడ మిగిలింది ఏం లేదు. ఈ డబ్బులతో పెన్షన్కే ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో పెన్షన్స్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఇవన్నిటికి కూడా నెగ్గుకొని ఈ రాష్ట్ర ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి చేయాల్సినటువంటి కార్యక్రమాలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టీఏలు డిఏలు, ఆర్టీసీ వారికి ఇవ్వాల్సినటువంటి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అన్ని చిత్తశుద్ధితో అమలుపరుస్తూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఈయన అవాకులు చవాకులు వెళ్తే ఏడు వినేదానికి సిద్ధంగా ఎవరు లేరు. యూరియా గురించి చెప్పాడు. యూరియాని పెద్ద భూతద్దంలో చూపించాలనేటువంటి కోరిక నెరవేరదు.
కాకాని గోవర్ధన్ రెడ్డికి యూరియాని పెద్ద భూతద్దంలో ఏదైతే ఆయన అనుకున్నాడో అది నెరవేరదు. మేము పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకి యూరియా కార్డులు ముందుగానే ఇచ్చి వాళ్ళు నారు పోయకుండానే ప్రతి రైతుకి మొదటి దఫా ఉండే యూరియా కట్ట ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ ఇళ్లకే చేరుస్తున్నాం. మీరు ఇంతకు ముందు రైతు భరోసా కేంద్రాల్లో యూరియా లోన్లు తెచ్చి ఆ రైతుల చేత డబ్బులు కట్టించుకొని ఒకరి చేత, ఇద్దరి చేత, ముగ్గురు చేత, వైసీపీ కార్యకర్తల చేత కట్టించుకొని నేరుగా వాళ్ళ ఇళ్లలో తెస్తున్నారు. మీరు మేము ముందు డబ్బు కట్టించుకోకుండా రైతు సేవా కేంద్రాల్లో యూరియా దించి ప్రతి రైతుకి కార్డు ప్రకారం పార్టీలకు అతీతంగా ఈ రోజు ముందుగానే మేము మీరు ఏదైతే అనుకున్నారో దాన్ని తల్లకిందులు చేసి యూరియాని పట్టాదారుకే కాదు, శివాయి భూమికి, చెరువు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా యూరియా సప్లై చేస్తాం. మా పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి, మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ఒక ప్రణాళికతో వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి ముందుగానే కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది ముందు చూపుతో చేసినటువంటి కార్యక్రమం. రైతు సేవా కేంద్రాల ద్వారా మేము ఏదైతే చేసినామో దానికి కూడా ఆయనకి కడుపు మంటగా ఉంది. డబ్బులు కట్టించుకోకుండానే యూరియా తీసుకొచ్చి రైతు సేవా కేంద్రం. సిఎస్ఆర్ ఫండ్ గురించి చంద్రమోహన్ రెడ్డి గారు ఏదో సిఎస్ఆర్ ఫండ్ గురించి చెప్తున్నాడు, అవి ఫ్యాక్టరీలు మామూలుగా ఇస్తాయి, దాన్ని నేను ఎందుకు ప్రచారం చేసుకుంటున్నాడు నాకు అర్థం కావడం లేదు. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, సిఎస్ఆర్ ఫండ్ని ఉపయోగించుకోవడం నీ చేతగాల. ఏదైతే సిఎస్ఆర్ ఫండ్ ఉందో దాన్ని ముత్తుకూరులో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలేజీ అయితేమి, స్కూల్స్ అయితేనేమి, పేదవారికి ఇళ్ల నిర్మాణం అయితేనేమి, ముత్తుకూరు పట్టణాన్ని దాదాపు ఏడు కోట్ల రూపాయలతో అదానీ వారికి సిఎస్ఆర్ ఫండ్ కింద ఖర్చు పెట్టి అభివృద్ధి చేసేదానికి ఏమి, స్ట్రీట్ లైట్లు, సోలార్ లైట్లు, వెంకటాచలంలో ఉండే సిహెచ్సి హాస్పిటల్ కి దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ తీర్చిదిద్దడం జరిగింది. వెంకయ్యనాయుడు గారు తెచ్చిన శాసనసభ్యులు దాని మీద ఎక్కువ ఎక్కువ కృషి చేసి దానిని మంచి హాస్పిటల్ గా పేదవారికి పనికొచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. ఆ హాస్పిటల్ ని మీరు ఒకసారి లోపలికి పోయి చూస్తే దాని యొక్క పరిస్థితి ఎవరైతే సిఎస్ఆర్ ఫండ్ లో దాన్ని ఖర్చు పెట్టారో, దానికోసం కృషి చేశారో మీకు తెలుస్తుంది. హాస్పిటల్ గురించి ఒక మాట చెప్పారు, ఎవరో సిఐ పోయి హాస్పిటల్లో ఎవరినో వైద్యం చేయించుకుంటే పక్కకు నెట్టేశారని. పచ్చి అబద్ధం. సిఐ గారు అక్కడ తాగి గలబా చేస్తా ఉంటే వాళ్ళని బయటికి పంపించారు, కానీ వాళ్ళ మీద కేసులు ఏం పెట్టలా. హాస్పిటల్ డాక్టర్స్ మీద పోయి పరిశుభ్రాలం మాట్లాడితే తాగి మాట్లాడిన దానికి బయటకు పంపించారు. దాన్ని ఏదో ఎవరో నువ్వు చెప్తే అర్థం లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తున్నాం. అయ్యా, నీ టైంలో గృహ నిర్మాణం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరిగింది నాయన. గృహ నిర్మాణం పేదవారికి ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలు కట్టుకోలేకుండా ఇచ్చారు. దాంట్లో థర్డ్ ఆప్షన్ ఒకటి మీరు క్రియేట్ చేసి ఆడ బేసు మట్టాలు కూడా కట్టకుండా పునాదులు లేకుండా తిని ఆడ పారేసేసి దాదాపు ఇంచుమించు కోట్లలో, ఇది మామూలుగా అయితే లిక్కర కుంభకోణం మూడు వేల ఆరు వందల కోట్లు, దాన్ని మించిన కుంభకోణం కుంభ ఈ గృహ నిర్మాణం. దీని మీద మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీలో వినిపించి దీని మీద విజిలెన్స్ కి ఒక పెద్ద పుస్తకమే తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. దాని మీద ఐదు విజిలెన్స్ ఎంక్వైరీలు జరిగినాయి. ఈ ఐదు విజిలెన్స్ ఎంక్వైరీలు జరిగినా ఇంకా అవినీతిని పూర్తిగా నిర్మించలే నిర్మూలించలేకపోతున్నామని మా శాసనసభ్యుడు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న మొన్న కూడా ఒక కమిటీ వచ్చింది, నిన్ననే వరిగొండలో, ఈ రోజు పొదలకూరులో. అయినా పేదవారికి న్యాయం జరగలేదు. ఇంకా దాని మీద న్యాయం జరిగే వరకు మా శాసనసభ్యులు పోరాడతానని చెప్తూనే ఉన్నాడు. ఆ కమిటీలు వస్తూనే ఉన్నాయి, పోతానే ఉన్నాయి. కానీ ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ఈ డబ్బు తినేసి ఉన్నారో వారి చేతనే కట్టించి పేదవారందరికీ ఇళ్ళు ఖచ్చితంగా శుద్ధంగా కట్టించాలనేటువంటి ఆవేదనతో మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. ఈయన ఈ యొక్క తుఫాను గురించి మాట్లాడాడు. మా టైంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు తుఫానుకి అట్ట చేస్తాడు, ఇట్ట చేస్తాడు. అయ్యా, నీ టైంలో చాలా తుఫాన్లు వచ్చినాయి స్వామి. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోతే అప్పటి ముఖ్యమంత్రిగా నువ్వు ఉండి నీ జిల్లాలో ప్రాజెక్టు కొట్టకపోతే నువ్వు ఆ ప్రాజెక్టు సాయి తిరిగి చూడాల. ఆ ఆ ప్రాజెక్ట్ కింద పశువులు ఎన్ని చనిపోయినాయి, మనుషులు ఎందుకు చనిపోయినారు? ఆవేదన చెందినా కూడా నేను వస్తే మనుషులు వస్తారు, మనుషులు రాక ఏం వస్తారు ముఖ్యమంత్రి వస్తే? వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ తుఫాన్ వస్తుందంటే టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఇక్కడ అధికారులు ఎంఆర్ఓని, ఎండిఓని, ఇరిగేషన్ శాఖ వాళ్ళని, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళని, శానిటరీ హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ సమన్వయపరుచుకొని గంటలు గంటలు రాత్రి పొగులు లేకుండా పనిచేయడం జరిగింది. ఎక్కడా కూడా తుఫానుకి విపరీతమైన నష్టం జరగకుండా కూడా ముందు చూపుతో పనిచేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కమాండ్ కంట్రోల్ రూమ్ లో రాత్రి పొగులు లేకుండా పనిచేసి అధికారులను అలర్ట్ చేసి ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా చేయడం జరిగింది. మీ ముఖ్యమంత్రి గారు అదేదో ఆయన ప్యాలెస్ ఉంది ఒకటి ఆడ మంగళగిరిలో, తాడేపల్లి ప్యాలెస్, దాంట్లో నుంచి ఆయన బయటకు రాడు. అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది నీ జిల్లా, నువ్వేదో కథలు చెప్తా ఉండవు. మా ముఖ్యమంత్రి వస్తే వానలు వస్తాయి, మా ముఖ్యమంత్రి వస్తే సస్యశ్యామలంగా ఉంటాయి. ఏ నీ ముఖ్యమంత్రి రెండేళ్ల నుంచి లేడు, సోమశిల ప్రాజెక్టు నిండలేదా, తెలుగు గంగ ప్రాజెక్టు నిండలేదా, వానలు రాలేదా? ఏంది నీ కథలు? ప్రకృతిని గురించి మా ముఖ్యమంత్రి నీ వాన వచ్చేది ఏంది, ఇంకొక ముఖ్యమంత్రికి వాన రాంది ఏంది? అది స్పెల్స్ వస్తా ఉంటాయి. మూడు సంవత్సరాలు వరుసగా వానలు వస్తాయి, మూడు సంవత్సరాలు ఎండలు వస్తాయి. ఇవన్నీ కూడా మాదేను, అవన్నీ మాయేను, మా ఖాతాలు వేసుకుంటా ఉంటే ఎవరు వినరు.
మీరు మాట్లాడిన మాటలు లింగంపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్ లో లింగంపల్లిలో ఇరవై రోజుల తర్వాత రిజల్ట్స్ వస్తుంది, ఆ రిజల్ట్స్ లో నేను గెలిస్తే గ్రామంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఓట్లేశారో వాళ్ళందరినీ తరిమి తరిమి కొడతా, ఆ దేవుడు కూడా కాపాడలేరు మిమ్మల్ని అనేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నువ్వు అధికారం కోల్పోయినావు. అయినా తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ, మా శాసనసభ్యుడు కానీ, మా ముఖ్యమంత్రి కానీ మేము గెలిచామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఏమైనా తరివేశామా? ఏమన్నా ఇబ్బందులు పెట్టామా? ఏమన్నా నరికామా? తరిమామా? దేవుడు కూడా కాపాడలేడంట ఆయన అధికారంలోకి వస్తే. ఏం మాటలు? ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో నువ్వు ఓడిపోతే నువ్వు మమ్మల్ని తరివేసేది ఏంది? గెలిస్తే వాళ్ళని నువ్వు వాళ్ళని ఊళ్ళు తరివేస్తానని చెప్పేది ఏంది? ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేస్తే ఎత్తి చూపించే అధికారం ఉంది, సరిదిద్దుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అంతేగాని మీరేదో సొంత జాగీరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం ప్రజలు నీ ఇష్టం వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు వినరు. నీ కలలు నీ ప్రగతి కలలుగానే ఉంటాయి. నువ్వు శాసనసభ్యుడు అయ్యేది లేదు, మమ్మల్ని తరిగేది లేదు. ఇవన్నీ పగటి కలలే. నువ్వు పగటి కలలు పెట్ల దొర వేషాలు వేయొద్దు.
మీరు యూరియా కార్డు ఇచ్చారు. యూరియా కార్డు మీద కూడా పోయినసారి మీటింగ్లో కూడా కాకాని మాట్లాడిన పరిస్థితి. అంటే ఏదో కావాలని చెప్పి రైతులకి కార్డు ఇచ్చి మీ తీసుకునే దాన్ని చేస్తున్నారని చెప్పి మాట్లాడారు.
మా చుట్టూ తిప్పుకోవటం లేదు. యూరియా కార్డులు అగ్రికల్చర్ అధికారులు ఏ గ్రామంలో అయినా ఆ గ్రామం వాళ్ళే ఆడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. రాజకీయ నాయకుడిగా ఎక్కడ కూడా రైతు సేవా కేంద్రంలో మా ఒక్క కార్యకర్త కూడా కూర్చునే పరిస్థితి లేదు. కూర్చోవద్దని మా నాయకుడు చెప్పాడు. అందరికీ పార్టీలకు అతీతంగా యూరియా డిస్ట్రిబ్యూషనే మా ధ్యేయం. ఏ ఒక్క రైతుకు కూడా యూరియా అందలేదని చెప్తే వెంటనే వారికి మేము గవర్నమెంట్ భూమి అయినా కూడా ఏవోకి చెప్పి వాళ్ళకి యూరియా ఇప్పించే విధానమే మేము చేస్తున్నాం. ఏ ఒక్క రైతును కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ సొసైటీలో కూడా అన్ని పార్టీల వారికి పార్టీలకు అతీతంగా ఎవరిస్తే వాళ్ళకి లోన్లు ఇచ్చే విధానం కూడా ఆ సీఈఓకి చెప్పాము. మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. ఏ రైతు వచ్చినా ఏ పాస్బుక్ తెచ్చినా వాళ్ళకి విరివిగా లోన్లు ఇవ్వమని చెప్పాం.